Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 193 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్న ఖాళీలను మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు అనంతపురం డిస్టిక్ సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. అనంతపురం డిస్టిక్లో టోటల్గా 13 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో నుండి ఓసీ వాళ్ళకి 5 పోస్టులు, అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకు 2 పోస్టులు ఉంటాయి. అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 2లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. టోటల్గా 13 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్ సంబంధించి 17 పోస్టులు ఖాళీగా ఉంటే అందులో ఓసీ వాళ్ళకు 6 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. బీసీబీ వాళ్ళకు 3 పోస్టులు ఉన్నాయి. బీసీడీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీఈ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 2లో ఒక పోస్టు ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. టోటల్గా 17 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో టోటల్గా 17 పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకు 3 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4 పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీబీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీడీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. బీసీఈ వాళ్ళకు 3 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 2లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. టోటల్గా 17 పోస్టులను భర్తీ చేయనున్నారు. గుంటూరు డిస్టిక్ సంబంధించి 9 పోస్టులు ఖాళీ ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు, బీసీఏ వాళ్ళకు 2 పోస్టులు, బీసీబీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 9 పోస్టులను భర్తీ చేయనున్నారు. కృష్ణా డిస్టిక్లో 36 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు 17 పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు 5 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3 పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీబీ వాళ్ళకు 4, బీసీసీ వాళ్ళకు ఒక పోస్టు, బీసీడీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. బీసీఈ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 1 ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 2 ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు, టోటల్గా 36 పోస్టులు ఖాళీ ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ సంబంధించి 7 పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 2లో ఒక పోస్ట్ ఉంది. టోటల్గా 7 పోస్టులు ఉన్నాయి. నెల్లూరు డిస్టిక్ సంబంధించి 10 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో నుండి ఓసీ వాళ్ళకి 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్టు, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. ప్రకాశం డిస్టిక్ సంబంధించి 16 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 6 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 2, బీసీఈ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 2 ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో 2 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి 11 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో నుండి ఓసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 2, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఎస్సీ గ్రూప్ 2లో 2 ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 3లో 1 ఉంది. ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి 17 పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకు 7 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 2, బీసీడీ వాళ్ళకు 2 ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 2లో ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ 3లో 2 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 17 పోస్టులు ఖాళీ ఉన్నాయి. విజయనగరం డిస్టిక్ సంబంధించి 9 పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఓసీ వాళ్ళకు 4, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 9 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి 16 పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఓసీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీ వాళ్ళకు 2, బీసీబీ వాళ్ళకు 2, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 1, బీసీఈ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 2లో 1, ఎస్టీ వాళ్ళకు 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా 16 పోస్టులు ఖాళీ ఉన్నాయి. కడప డిస్టిక్ సంబంధించి 15 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 6, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 2, బీసీడీ వాళ్ళకు 1, బీసీఈ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్సీ గ్రూప్ 3 1, 15 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు వచ్చేసి applicant must have passed intermediate examination conducted by the State Board of Intermediate Education or equivalent qualification కలిగి ఉండాలి. అదేవిధంగా they must have passed AP government technical examination in English type writing higher grade qualification కలిగి ఉండాలి. ఏజ్ వచ్చేసి 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి 80 మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు రకాల ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఒకటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్, ఒకటి skill test. Computer based examination వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్ మల్టిపుల్ చాయిస్లో 80 క్వశ్చన్ 80 మార్క్స్ కేటాయించడం జరిగింది. తర్వాత స్కిల్ టెస్ట్ 50 మార్క్స్ కేటాయించడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి 80 మార్క్స్లో 40 marks general knowledge, 40 marks general English సంబంధించి ఉంటాయి. ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ కేటాయించడం జరుగుతుంది. 90 మినిట్స్ టైం ఇస్తారు.
తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. General knowledge, the question paper will be English and Telugu లాంగ్వేజ్లో ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian arts, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, awards, personality, institution, sports, current affairs, Indian Andhra Pradesh సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్ నుండి comprehensive, one word substitution, synonyms and antonyms, spelling errors, spotting the errors, grammar, noun, pronoun, adjective, verb, preposition, కంజంక్షన్కు సంబంధించిన వివరాలు అడుగుతారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వివిధ జిల్లాలో ఉన్నటువంటి కోర్టులో కాపిస్ట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అర్హులైన అభ్యర్థులను దరఖాస్తులు కోరుచుంది. ఈ నెల 13వ తేదీ నుండి 2వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన.